బీరువాలో ఇది ఒకటి పెడితే చాలు, బీరువా నోట్ల కట్టలతో నిండిపోతుంది. అలానే కాకుండా మనకు ఏంటంటేనండి, రేపటి నుంచి dhanurmasam కూడా మనకు ప్రారంభం అవుతుందన్నమాట. కాబట్టి మీరు మర్చిపోకుండా ఈ మాసంలో బీరువాలో ఇది ఖచ్చితంగా పెట్టి చూడండి, చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట.
బీరువా ఎప్పుడు కూడా ధనంతో నిండిపోయి ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే బీరువాలో ఈ వస్తువులని ఖచ్చితంగా పెట్టండి. బీరువాలో ఈ వస్తువుని పెట్టడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని మనకు వేదాలు చెబుతున్నాయి. కాబట్టి బీరువాలో చక్కగా ఈ వస్తువులని ఇలా పూజించి పెట్టుకుంటే లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుందని మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కాబట్టి బీరువాలో మనం ఏం పెట్టాలి, ఏం పెడితే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మనకేంటంటే మనకు నార్మల్గా వచ్చేసి ఏంటంటే మార్గశిర మాసం. మార్గశిర మాసంలో ఏంటంటేనండి లక్ష్మీదేవిని మనం ఆరాధిస్తూ ఉంటాము. నోములు, వ్రతాలు, పూజలు ఇలా ఆచరిస్తూ ఉంటారు. కార్తీక మాసం పూర్తయిన తర్వాత ఏంటంటే మనకు మార్గశిర మాసం అనేది ప్రారంభం అవుతుంది. మార్గశిర మాసంలో లక్ష్మీనారాయణను పూజిస్తే చాలా మంచి శుభ ఫలితాలు వస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే కాకుండా ఈ మాసంలో లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలన్నా, అలానే కాకుండా అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ కూడా మనతోనే ఉండాలన్నా సరేనండి ఈ పనులను చెయ్యాలని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే బీరువాలో ఈ వస్తువులను ఇలా పూజించి కనుక మీరు పెట్టుకున్నట్టయితే ఆర్థికంగా మీకు బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. కటిక దరిద్రుడు కూడా కుబేరుడు అవ్వటానికి అవకాశం ఉంటుందని పురాణ గ్రంథం చెబుతుంది. అంటే దరిద్రంలో ఉన్నవారు కూడా కోటీశ్వరులాగా మారటానికి ఈ పరిహారం సిద్ధిస్తుందని శాస్త్రం చెబుతుందన్నమాట. మనం ఏంటంటేనండి నార్మల్గా ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం బీరువాని ఏంటంటే కీలకమైన పత్రాలు పెట్టడానికి, డబ్బు, బంగారు ఆభరణాలను పెట్టడానికి, కొన్ని ముఖ్యమైన వస్తువులను దాచడానికి మనం బీరువాని ఉపయోగిస్తాము. బీరువాలో మనం బట్టలు పెడతాము, పత్రాలు పెడతాము, ధనం పెడతాము. ధనం ఏంటంటే లక్ష్మీదేవి నివాసం. కాబట్టి ఏంటంటే ఎక్కడైతే ధనం ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి నివాసాన్ని ఏర్పరచుకుంటుందని శాస్త్రం చెబుతుందన్నమాట. కావున మీరు ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, బీరువాలు ఎప్పుడు కూడా ఏంటంటే ఉతకని బట్టలని పెట్టకూడదనమాట. మనం ఏంటంటే చాలామంది చేసే పెద్ద తప్పు ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా ఇది మనకు శాస్త్రం కూడా సూచిస్తుందనమాట. మనం ఏదైనా సరే ఫంక్షన్కి కానీ పెళ్ళికి కానీ మనం ఏంటంటే బట్టల్ని అంటే కొంచెం సేపు ఒక గంట 2 గంటలు చీర కట్టుకుని వెళ్తాం, లేదంటే డ్రెస్ అయినా ఏదైనా సరే వేసుకుని వెళ్తాం కదా, షర్ట్స్ ఇలాంటివి వేసుకుని వెళ్ళిన తర్వాత వచ్చిన తర్వాత ఏంటంటే దాన్ని అంటే నీళ్ళల్లో తీసేయకుండా అలాగే మన శరీరము పై నుంచి తీసి దాన్ని మడతపెట్టి బీరువాలో పెడతాం. అది చాలా పెద్ద తప్పండి. ధనాన్ని నష్టం కలిగించేది ఏంటంటే ఇదే తప్పనమాట. ఎందుకంటే మనం ఉదయం అంటే ఒక 2 గంటలు వేసుకున్నా మన శరీరం, మానవ శరీరం చెమట ఉంటుంది. అలానే కాకుండా మానవ శరీరానికి ఉండే కొన్ని అంటే ఏంటంటే బట్టలు అనేవి తీసేసుకుంటాయన్నమాట. అలా తీసుకున్నప్పుడు అది మైల కిందికే వస్తుంది. కాబట్టి అలాంటి మైల వస్తువుని మనం బీరువాలో పెడతాం. బీరువా ఎప్పుడు కూడా నీట్గా శుభ్రంగా ఉండాలి. ధనం దాచే చోట ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ధూపం వేస్తూ ఉండాలి. వారానికి ఒకసారి ధూపం వేయాలి. అలానే కాకుండా మనం ధనం దాచే లాకరు పైన ఏంటంటే స్వస్తి గుర్తు వేసుకోవాలి. బీరువా పైన కూడా మనం స్వస్తి గుర్తులు వేయవచ్చు, ఓం గుర్తు వేసుకోవచ్చు. బీరువా పైన ఖచ్చితంగా లక్ష్మీదేవి అంటే చిత్రపటాన్ని అతికించుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, బీరువా బెడ్రూమ్లో ఉంటే లక్ష్మీదేవి పటాన్ని పెట్టకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే మనం నిద్రించే ప్రదేశం కాబట్టి అక్కడ దేవతలు అంటే దేవుడు దేవుళ్ళ పటాలను అంటే ఫొటోస్ని పెట్టుకోకూడదని పురాణాలు చెప్తున్నాయి. అలానే కాకుండా మీకు లాకర్లో లేకుంటే ఇలా వేరే ప్రదేశంగా ఉంటుంది కదండి, అక్కడ మీరు ఏంటంటే బీరువా పైన ఏంటంటే లక్ష్మీదేవి పటాన్ని పెట్టండి. ఇక ఆ తర్వాత బీరువా పైన ఖచ్చితంగా స్వస్తి గుర్తు ఒక్కటైనా సరే వేసుకోండి. అలా వేసుకోవడం వల్ల చాలా మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. ఓం గుర్తు వేయటం, అలానే కాకుండా బీరువా పైన ఎప్పుడు కూడా అండి ఒక చిన్న అంగుళం ముక్క ఏంటంటే నల్ల పసుపుని ఉంచాలి. అలా ఉంచితే ఏంటంటే బంగారం అంటే ప్రతిసారి తాకట్లోకి వెళ్లకుండా బంగారం చక్కగా మన చేతిలో ఉంటుందని పురాణాలు చెబుతున్నాయన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే బీరువా దగ్గర ఎలాంటి నెగిటివ్ అనేది రాకుండా, ఎలాంటి నెగిటివ్ అనేది స్ప్రెడ్ అవ్వకుండా, డబ్బు పెట్టిన డబ్బు అలాగే స్థిరంగా ఉండటానికి, లక్ష్మీదేవి అనుగ్రహం కలగటానికి మనం ఒక బౌల్లో ఎప్పుడు కూడా ఏంటంటే బీరువా పక్కకు కానీ బీరువా కింది భాగం ఉంటుంది కదా, ఆ భాగంలో ఏంటంటే ఉప్పుని పోసేసి పెట్టుకుంటే చాలా మంచిదని శాస్త్రం చెబుతుంది. ఇలా ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి మనం ఈ పరిహారాన్ని ఆచరించండి. ధనుర్మాసంలో మనం ఏంటంటే గురువారం లక్ష్మీవారంగా భావిస్తాము, శుక్రవారం కూడా చాలా పవిత్రమైనది భావిస్తాము, శనివారాన్ని కూడా ఏంటంటే చాలా అంటే పవిత్రంగా చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ వారాల్లో ముఖ్యంగా మీరు ఏ రోజైనా సరే అంటే ఈ మాసంలో ఏ రోజైనా సరే మీరు ఏం చేయండి అంటే కనుక ఈ పరిహారం చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, వచ్చేసి ఏంటంటే పచ్చకర్పూరం, అలాగే 2 పసుపు కొమ్ములు, 11 రూపాయలు, అలాగే 5 గవ్వలు. 5 గవ్వలు లక్ష్మీదేవికి ఇష్టకరమైనవి. లక్ష్మీదేవి అక్క చెల్లెళ్ళు, అలానే కాకుండా అమ్మవారికి ఎంతో ప్రీతిగా చెబుతారు. ఎక్కడైతే గవ్వలు ఉంటాయో అక్కడ ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క రూపం అనేది ఉంటుంది. ఆ అమ్మ అంటే లక్ష్మీదేవి ఆకర్షణ అనేది ఉంటుంది. ఆ తర్వాత పచ్చకర్పూరం అంటే వెంకటేశ్వర స్వామికి ఇష్టం కాబట్టి లక్ష్మీనారాయణ అనుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుంది. పసుపు కూడా లక్ష్మీదేవికి ఇష్టమైనది, ధనం కూడా లక్ష్మీదేవికి ఇష్టమైనది. కాబట్టి ఈ వస్తువులు ముఖ్యంగా 5 గవ్వలు, కాస్త పచ్చకర్పూరం, ఆ తర్వాత 2 పసుపు కొమ్ములు, ఒక 11 రూపాయలు చిల్లర నాణ్యాలను మాత్రమే మనం తీసుకోవాలి. మనం నోటుని తీసుకుని పరిహారం చేస్తే ఫలితాలు అయితే రావు. కాబట్టి చిల్లర నాణ్యాలను 11 రూపాయలని తీసుకోండి. 2 చిన్న పసుపు కొమ్ములు, మనకేంటంటే చిట్టి పసుపు కొమ్ములని దొరుకుతూ ఉంటాయి, రౌండ్గా ఉంటాయి. అవేంటంటేనండి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అవి కనుక ఒకవేళ మనకు దొరికితే వాటిని కనుక తెచ్చుకొని పూజించుకుని బీరువాలో పెట్టుకుంటే ధనం ఎక్కడికి పోదు అనే శాస్త్రవచనం అనమాట. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుకనండి చిట్టి పసుపు కొమ్ములు దొరికితే అవి తెచ్చుకోండి. ఒకవేళ అవి దొరకకపోతే నార్మల్గా మనకి ఏవైతే దొరుకుతాయో అవి ఆ పసుపు కొమ్ములు రెండింటిని తెచ్చుకోండి. కొంచెం పచ్చకర్పూరం తెచ్చుకోండి, కష్టం అనకుండా పచ్చకర్పూరం తెచ్చుకోండి. 5 గవ్వలు 11 రూపాయలని తీసుకోండి. ఒక వస్త్రం తీసుకోండి, ఏదైనా పర్వాలేదు. వస్త్రాన్ని తీసేసుకుని చక్కగా ఈ వస్త్రంలో ముందుగా మనం చేయాల్సింది ఏంటంటే కనుక దీపం పెట్టుకోవాలి. దీపం పెట్టండి అంటే పరిహారం చేస్తే అది అంటే ఆ పరిహారం పనికి రాదని అర్థం అనమాట. కాబట్టి దీపం పెట్టుకొని మనం పరిహారం ఆచరించాలి. దీపం పెట్టిన తర్వాత వస్త్రాన్ని పరిచి కుంకుమ పసుపును పెట్టాలి ముందు. అవి మంగళకరమైనవి, శుభకరమైనవి, శుభాన్ని సూచిస్తాయి, మంచి శుభ ఫలితాలను తెచ్చిపెడతాయి. కాబట్టి ఖచ్చితంగా పసుపు కుంకుమల్ని పెట్టిన తర్వాత మీరు పచ్చకర్పూరం పెట్టండి, గవ్వల్ని పెట్టండి, 11 రూపాయలు 2 పసుపు కొమ్ములు పెట్టండి. ఇలా పెట్టేసిన తర్వాత మూట కట్టి ఆ మూటకు ఏంటంటే అగరబత్తుల ధూపం చూయించండి. అంటే మనం ధూపం వేసుకోలేమనుకునేవారు అగరబత్తుల ధూపం చూయించి చక్కగా మూట కట్టేసి ఆ మూటని లక్ష్మీనారాయణ పటం ముందు కానీ, లేదంటే వెంకటేశ్వర స్వామి పటం ముందు కానీ, లక్ష్మీదేవి పటం ముందు కానీ మీ ఇష్టాన్ని బట్టి ఇలా మనం చెప్పుకున్న ఫొటోస్ ముందు మాత్రమే పెట్టుకోండి. లేదు పూజ గదిలో అన్ని పటాలు ఉన్నాయంటే ఇంకా లక్ష్మీదేవి పటం ముందు పెట్టేయండి, అయిపోతుంది. అలా పెట్టేసిన తర్వాత సంకల్పం చెప్పుకోండి. ధనం కోసం మనం పరిహారం చేశాము. ఈ పరిహారము చేసిన తర్వాత మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ముందు ఎలా ఉంది తర్వాత ఎలా ఉంది అనేది మీకు కొంచెం రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అది చూసేసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందని శాస్త్రం చెబుతుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, పచ్చకర్పూరం మంచి సువాసన వస్తూ ఉంటుంది కదా, పచ్చకర్పూరం మంచి వాసన వస్తుంది. ఈ గవ్వలు ఏంటంటే లక్ష్మీ స్థానంగా భావించబడతాయి. అలాగే కాకుండా అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి డబ్బు కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఎక్కడైతే లక్ష్మీదేవి ఉంటుందో ఆ ఇంట్లో తప్పనిసరిగా లక్ష్మీదేవి ఉన్న చోట డబ్బు కూడా ఉంటుంది. డబ్బు అంటే ఎక్కువగా ఖర్చు అయిపోదు, తక్కువగా ఖర్చు అయిపోతుంది, తక్కువ ఖర్చులు ఉంటాయన్నమాట. కాబట్టి ఇలా విధి విధానంగా ఆచరించండి. మేము బీరువాలోనే పెట్టాలండి, మాకు కబోర్డ్స్ ఉన్నాయి అక్కడ పెట్టుకోవచ్చు అంటే మీ ఇష్టం అండి. మీరు ఎక్కడైతే డబ్బుని పెడతారో అక్కడ పెట్టుకోండి. అంటే ఇంకా మూట కట్టిన తర్వాత మీరు ఎక్కడ పెట్టినా కానీ మీకు శుభ ఫలితాలు వస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి మీరు ఎక్కడైనా సరే పెట్టుకోండి, ఎక్కడ పెట్టినా మీకు మంచి జరుగుతుంది, చెడు మాత్రం జరగదు. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. బీరువా ఎప్పుడు కూడా నోట్ల కట్టలతో నిండిపోయి ఉంటుంది. అంటే బీరువా మొత్తం డబ్బుతో నిండిపోయి ఉంటుందని కాదు, మనం పెట్టిన డబ్బు స్థిరంగా ఉంటుంది. ఆ డబ్బు అంటే ఖర్చు కాదన్నమాట. ఎక్కువగా ఖర్చు కాకుండా ఒక మితిగా ఖర్చు ఆ డబ్బు మనకు ఎంతో కొంత మిగలటానికి అవకాశం ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలా ఆచరించేసి చక్కటి శుభ ఫలితాన్ని పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. ఈ పరిహారం ఏంటంటే కనుక మార్గశిర మాసంలో ఏ గురువారము చేసినా, ఏ శుక్రవారము శనివారాలు చేసుకున్నా సరేనండి ఫలితాలు వస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఆచరించేసి చక్కటి శుభ ఫలితం పొందండి, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కలిగించుకోండి. ఈ పరిహారం నార్మల్గా ఏంటంటే ధనుర్మాసంలో చాలా మంది కూడా ఆచరిస్తారు. ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే మనం పట్టిందల్లా బంగారం అవుతుంది. మనం మట్టిని పట్టినా అది మనకు బంగారం అవుతుందండి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే. ఒకవేళ లక్ష్మీదేవి అనుగ్రహం లేదనుకోండి, మనం చేసేదంతా కూడా వృధాగా పోతుంది. ఏ పని చేసినా మనకు కలిసి రాదు, ఏం చేస్తున్నామో అర్థం కాదు, అంటే కన్ఫ్యూజ్గా అయిపోతూ ఉంటామన్నమాట. ఎప్పుడైతే మానవ జీవితంలో డబ్బు ఉంటుందో, అంటే మన స్థాయికి తగ్గట్టు డబ్బు ఉంటుందో అప్పుడే మన జీవితం అనేది సజావుగా సాగుతుంది. ఎప్పుడైతే డబ్బు సమస్య ఉంటుందో అప్పుడు మనకు మనశ్శాంతి అనేది కరువైపోతుంది. అలానే కాకుండా నలుగురిలో మనకు పేరు ప్రతిష్ట ఇవన్నీ కూడా పడిపోతాయి. కాబట్టి ఏంటంటే ధనాన్ని ఆకర్షించి ధనం ఒక మితిగా ఖర్చు పెట్టి ధనాన్ని మనం కూడబెట్టాలనుకునేవారు ఖచ్చితంగా ఈ పరిహారం చేయాలని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి తప్పనిసరిగా ఆచరించండి. ఈ పరిహారం చాలా అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మారుస్తుంది. ఇదేంటంటే గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఈ ధనుర్మాసంలో పెడితే మళ్ళీ dhanurmasam వరకు కూడా ఇది చెక్కు చెదరకుండా అలాగే ఉంటుంది. ఇందులో ఏది కూడా చెక్కు చెదరదు అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. ఎందుకంటే గవ్వలు పాడేవి కావు కదండి, గవ్వలు ఎప్పుడు కూడా అంటే నీట్గా ఉంటాయి. ఇక డబ్బు అంటే పాడైపోదు. పచ్చకర్పూరం పెడతాం కాబట్టి అది కొద్ది రోజులకు అంటే అది కరిగిపోతూ ఉంటుందన్నమాట. పచ్చకర్పూరం ఉన్నా పర్వాలేదు, చాలా మంచిది. ఇక పసుపు కొమ్ములు అంటే అవి అలాగే ఉంటాయి. కాబట్టి ఒక్కసారి కనుక ఈ ధనుర్మాసంలో ఇలా పూజ చేసి బీరువాలో పెడితే మనకి ఇక డబ్బు రావటమే కానీ పోవటం అనేది అస్సలు కూడా జరగదని శాస్త్రం చెబుతుంది. ప్రయత్నించి చూడండి.
ఇలా ప్రయత్నించి చూడండి, ఇక మీకు తిరగనేదే ఉండదండి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ధనుర్మాసంలో ఇలా చేయటం వల్ల ఇంకా మంచి రిజల్ట్ని పొందుతారని శాస్త్రాలు చెబుతున్నాయి.